Garuda Kitchen Wall exclusive stainless steel సామాన్లు wholesale and retail Aziz Plaza line Hyderabad.
నమస్తే, నేను విజయ్. ప్రస్తుతం నేను ప్రజాభవన్ దగ్గర ఉన్నాను. ప్రజావాణి కార్యక్రమంలో పెద్ద ఎత్తున ఒకసారి చూడొచ్చు. ఇక్కడ వందల వేల సంఖ్యలో ఇక్కడికి ఆ చాలా మంది అందరూ కూడా తమ సమస్యలు నేరుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అలాగే ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు చెప్పుకోవడం కోసం ఇక్కడ భారీ స్థాయిలో ఇక్కడికి వచ్చారు. వీరందరూ కూడా ఆ చాలా మంది కూడా ఇప్పటికే అప్లికేషన్స్ ఇవ్వడం జరిగింది, ఫిర్యాదులు కూడా ఇచ్చినటువంటి పరిస్థితి. అందరూ కూడా చాలా మంది మహిళలు, వృద్ధులు, వికలాంగులు, ఇలా పిల్లలతో సహా తల్లిదండ్రులు రావడం జరిగింది. అందరూ కూడా తమ సమస్యను నేరుగా సీఎం దృష్టికి తీసుకెళ్లాలనేటువంటి తాపత్రయంతో ఉదయం నుంచి కూడా వీరందరూ కూడా వచ్చారు. కొంతమంది ఇక్కడ ఉన్నారు, వారితో మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. మా చెప్పండి, ఏంటి మీ సమస్య ఏంటి?
సార్ మా ఆయనకి యాక్సిడెంట్ అయ్యి సంవత్సరం అవుతుంది సార్. ముప్పై నాలుగు లక్షలు పెట్టుకున్నాం సార్. ఆయన సీఎం ఫండ్ ఇస్తా ఇస్తా అన్నాడు సార్. గెలిచినాక ఇల్లు కూడా అప్లై చేసినాం సార్ ఇళ్ళ కోసం. ఇల్లు ఇయ్యలేడు మాకు, సీఎం ఫండ్ ఇయ్యలేడు. మాకు ఇల్లు లేదు, ఉండడానికి ఏం లేదు సార్. మాకు ముగ్గురు పిల్లలు సార్ ఇక్కడ ఉన్నారు. ఆ పిల్లలను పోషించుకునే సోమత కూడా నాకు లేదు.
ఈయనైనా మీ హస్బెండ్? ఈయనైనా?
ఈయననే సార్ యాక్సిడెంట్ అయితే అంతా సర్జరీ, మూడు సర్జరీలు అయినాయి సార్. కాలు చేయి అంతా పడిపోయింది సార్. మాకు ఎలాంటి సహకారం లేదు, ఎలాంటి సాయం లేదు సార్. కూలీ బతుకు సార్, కూలీ చేసి నేను బతికించుకోలేదు సార్.
అవును, ఇప్పుడు మీ ట్రీట్మెంట్ తీసుకోవాలంటే ఎంత డబ్బులు కావాలంటున్నారు?
ఆయనకి నెలకి పదిహేను వేలు పడతాయి సార్ ఖాళీ ట్యాబ్లెట్లకి. బ్రెయిన్ స్ట్రోక్ సార్, చాలా యాక్సిడెంట్ వల్ల అంతా అది అయిపోయింది సార్. మా పరిస్థితి దీనంగా ఉంది సార్. కూలి చేసి నేను ఒక్కదాని పిల్లలు పోషించాలి సార్. చిన్న చిన్న పిల్లలు సార్, చూడండి సార్ ఒకసారి.
ఎస్, ఇక్కడ ఈ మహిళ ఆవేదన చూడొచ్చు. తన భర్తకి యాక్సిడెంట్ అయింది, దాదాపుగా ముప్పై లక్షల వరకు ఖర్చు అవుతుంది, నడవలేని పరిస్థితి.
చాలా కష్టం పడుతున్నా సార్, అసలు ఆయన నడవలేరు సార్.
అయితే గత ప్రభుత్వం కూడా ఆ ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి కూడా ఆదుకుంటామని చెప్పారు, కానీ సీఎం రిలీఫ్ ఫండ్ కూడా రాలేదని చెప్తున్నారు.
ఎవరు ఆదుకునే సీఎం ఫండ్ కూడా ఇయ్యలేదు సార్. ఇల్లు కూడా ఇస్తారని ఇయ్యలేదు సార్.
అలాగే ఇక్కడ బిడ్డలు కూడా ముగ్గురు బిడ్డలు ఉన్నారు. ఆ ముగ్గురు బిడ్డలు కూడా పోషించడం చాలా కష్టంగా ఉందని చెప్పి ఆ మహిళ చెప్తుంది. చదువుకుంటున్నారమ్మా పిల్లలు?
పిల్లల్ని ప్రభుత్వ హాస్పిటల్లో సంవత్సరం వేసి చదివించలేము, మేము హాస్పిటల్ పాలైనాం సార్. ఇప్పుడు ఇప్పుడే తోలిస్తున్నాం సార్. కానీ నాకు సాయం లేక మళ్ళీ డాడీ అంటే పెద్ద పాప చదువు బంద్ చేసిన సార్. ఈ బాబు చదువు కూడా బంద్ చేసిన సార్. ఈ చిన్న పాప ఒక్కతే పోతుంది. అలా డాడీని చూసుకోవడం సరిపోతుంది. నేను కూలి పోయి
మరి చదివించాలి కదమ్మా, బిడ్డలు చదివిస్తేనే కదా ప్రయోజకులు అవుతారు.
ఆయన అంటే ఎవరు లేరు సార్. ఆదాయం నాకు ఎవ్వరు దిక్కు లేరు సార్. నేను కూలి పోవాలి, ఆయనకు ట్యాబ్లెట్లు తేవాలి. ఆ పిల్లలకు తిండి కూడా ఏం లేదు సార్. ఇంట్లో ఇగో రిపోర్ట్లు ఇవన్నీ ఉన్నాయి చూడండి సార్, కాలుస్తాయి. ఇంకో సార్ అన్ని సీఎం ఫండ్ రిలీఫ్లు అన్ని పెట్టినా సార్. ఏ ప్రభుత్వం నాకు ఆదాయం చేయలేదు. ఇప్పుడు సి సార్ చేస్తాడని సార్ దగ్గరికి వచ్చినా సార్, ఆయన కాళ్ళు మొక్కి మరీ అడుగుతున్నా సార్, నాకు సాయం చేయాలని కోరుకుంటున్నా.
రైట్, ఈ హాస్పిటల్ అంతా కూడా ఇన్ని హాస్పిటల్ చుట్టూ అంతా కూడా మీరు తిరిగారు. అయితే
తిరిగాను సార్, మస్తు తిరిగి నన్ను ముప్పై నాలుగు లక్షలు పెట్టుకున్నా సార్. భూమి అర్ధ ఎకరా భూమి అమ్మేసిన సార్, ఉన్నది
ముప్పై నలభై లక్షలు ఖర్చు పెట్టారా?
పెట్టాను సార్. కానీ బాగలేదు సార్. ఎవరు ఏది ఆ సాయం చేయలేదు. సీఎం పని చేస్తాను చేయలేడు సార్. నాకు ఇల్లు ఇస్తాను, బైక్ మీదకి పడ్డాడు సార్.
ఎలా జరిగింది యాక్సిడెంట్? ఎలా జరిగింది? బైక్ మీద నుంచి పడ్డాడు.
ఆయనంతట ఆయనే పడ్డాడు సార్.
ఎన్ని సంవత్సరాలు అయింది జరిగి?
సంవత్సరం అవుతుంది సార్.
రైట్, ఇక్కడ ఈ మహిళ చూడొచ్చు, పొలం అమ్ముకొని కూడా దాదాపుగా తన భర్త కోసం, తన భర్తని తిరిగి ఆరోగ్యవంతుడిగా చేసుకోవాలనేటువంటి ఉద్దేశంతో ముప్పై నలభై లక్షలు ఖర్చు చేశారని చెప్పని హాస్పిటల్లో ఉన్నటువంటి ఫైల్స్తో సహా ఇక్కడికి నేరుగా ప్రజాభవన్ దగ్గర రావడం జరిగింది.
భూమి బంగారం కూడా పెట్టినా సార్.
తనకు నెలకు ఆయన మందులకు పదిహేను వేల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇక్కడ ఉన్నటువంటి సిటీ స్కాన్స్ కావచ్చు, ఎంఆర్ఐ స్కాన్స్ కావచ్చు, ఇలా మొత్తం అన్ని ఫైల్స్ ఆమె రావడం జరిగింది.
ఇవన్నీ ఇవన్నీ పెట్టిన సార్,
బిడ్డలు అంటే ఈ పాపని పెద్ద పాప చదివిస్తుంది ఈ పాపని, అలాగే ఈ బాబు కూడా ఉన్నాడు.
ఇక్కడ ముందుకు రండి.
ఇద్దరిని కూడా చదువును మాన్పించేశారు. ప్రస్తుతం ఈ ఒక్క చిన్న పాపను మాత్రమే చదివిస్తుందని చెప్తున్నారు. ఎవరు సాయం చేయలేదమ్మా.
ఎవ్వరు చేయలేరు సార్ నాకు సాయం, ఏ ప్రభుత్వం చేయలేదు. మస్తు నేను తిరగని చోటు లేదు, అడగని చోటు లేదు. సీఎం దగ్గరికి అదే ముఖ్యమంత్రి తను, ఎమ్మెల్సీ తను కూడా పోయినా చేవెళ్ళ. మాది షాబాద్ మండలు, రంగారెడ్డి, ఇది బోడంపాడు సార్ మాది.
మీ పేరేం పేరు?
అలివేలు సీను.
ఒక్కసారి మీ అడ్రస్ చెప్తారా డీటెయిల్గా? మీ పేరు మీ చెప్పమ్మా.
డీటెయిల్గా చెప్తా సార్. నా పేరు అలివేలు, మా ఆయన పేరు సీను. మేము నర్సగూడ సీను అంటారు. మా ఇంటి పేరు నర్సగూడ పొల్లు. మా షాబాద్ మండల్, రంగారెడ్డి జిల్లా, చేవెళ్ళం సార్ మా ప్రభుత్వం.
ఇచ్చినారా మీరు అర్జీ ఇచ్చినారా?
ఇచ్చిన సార్, ఇస్తా ఇస్తా అని చెప్పింది సార్. సంవత్సరం కొల్లు నన్ను ఇయ్యకుండా దిక్కులేందని చేసిండు సార్. ఇల్లు కూడా ఇస్తా అని దరఖాస్తు కూడా ఇచ్చిండు సార్. ఇచ్చి కూడా నన్ను ఇల్లు క్యాన్సిల్ చేసిండు సార్. నాకు ఉండడానికి ఇల్లు కూడా రేకుల షెడ్లున్నా సార్. నేను రేకులు అడ్డం కట్టుకుని నా పిల్లలను బతికించుకుంటున్నా. కాలుస్తే అడ్రస్కి వచ్చి చూసుకోండి సార్ మీరు.
రైట్, ఇప్పుడు ఇచ్చారా? లోపలికి వెళ్ళి ఇచ్చారా ఇప్పుడు అర్జీ?
ఇప్పటికి కూడా ఏమి ఇయ్యలేరు, ఇంకేం ఇయ్యలేరు సార్ నాకు.
ఇప్పుడు ఇప్పుడు లోపల పోలేదా ఇంకా? కాదమ్మా, ఇక్కడికి వచ్చారు కదా, లోపలికి పోయి ఇచ్చారు.
లోపలికి అయినా సార్ ఇచ్చి వచ్చిన ఇచ్చాను సార్.
ఇప్పుడు ఇప్పుడు నమ్మకం ఉందా ప్రభుత్వం ఆదుకుంటుంది?
నమ్మకం ఉందా అంటే సార్లు కలవలేడు సార్ నాకు. పెద్ద నేను సార్తోనే డైరెక్ట్ కలిసి మాట్లాడదాం అనుకున్నా, కానీ నాకు రేవంత్ అన్న సార్ కలవలేడు సార్. ఆయనతోనే నా బాధ చెప్పుదాం అనుకున్నా, కానీ ఆయన
రైట్ అమ్మా, మా Suman Tv ద్వారా నేరుగా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి, సీఎం గారికి ఏం చెప్పాలనుకుంటున్నారో ఒకసారి చెప్పండి అమ్మా.
నా భర్త సీఎం సారు రేవంత్ అన్న సార్ అభిమానంతో నేను ఓటేసిన సార్, నాకు ఎట్లయినా సాయం చేస్తాడని. ఈయన చేయలేదని. నాకు ఇల్లు కావాలి, ఇందిరమ్మ పథకం కింద ఇల్లు, మా ఆయనకు పింఛని, నాకు సీఎం పండుల పైసలు ఎంత ఆదుకోవాలి సార్, సాయం చేయాలి సార్.
ఏదైనా ఆయన్ని ఆరోగ్యానికి
ఆరోగ్యానికి ముప్పై లక్షలు పెట్టుకున్నందుకు అందులో సగమన్న నాకు హెల్ప్ చేయండి సార్. మీ కాలు మొక్కుతా, నాకు ఇంత బాధగా ఉంది. నా పిల్లల్ని చదివించుకోవడానికని ఉపయోగపడుతుంది, చదివించుకుంటా సార్ నా పిల్లల్ని.
ముందు వీళ్ళని ఒక మంచి స్కూల్లో వేయాలి కదా.
వాళ్ళను స్కూల్లో వేయాలి సార్, మంచిగా చదువుకోవాలని నా ఆశ సార్. నేను ఎనిమిదో తరగతి వరకు చదివినా, నా భర్త మొత్తం చదువుకోలే. వ్యవసాయం సార్ మాది. నాకు భూమి లేదు, ఏమి లేదు సార్. ఇంకో చేసి ఉన్న అద్దె దగ్గర కూడా అమ్మి నా భర్త కెట్టుకున్నా. పది తులాల బంగారం అమ్మేసి కూడా నా భర్త కెట్టుకున్నా సార్. నాకేం లేకుండా అయిపోయినా సార్. నేను ఇల్లు కూడా లేకుండా ఇల్లు కూడా లేకుండా అమ్ముకున్నా సార్ నేను.
ఎస్, ఈ మహిళ దీనగాథ వింటుంటే చాలా బాధ కలుగుతుంది. ముగ్గురు బిడ్డలు ఉన్నారు.
భర్త ఆయన పూర్తి స్థాయిలో ఆ ఇబ్బంది ఎక్కడా కూడా మాట్లాడలేనటువంటి పరిస్థితి, ఆ మతి స్థిమితం పూర్తిగా కోల్పోయినటువంటి పరిస్థితి. అలాగే ఎంత ఖర్చు పెడతారో పెట్టినా కూడా సంపూర్ణ ఆరోగ్యవంతుడు అవుతాడనేటువంటి గ్యారంటీ కూడా లేదు. అయితే ఆయన మందులకి బతికించుకోవడానికి, ప్రాణాలతో నిలుపుకోవడానికి నెలకి పదిహేను వేల రూపాయలు ఖర్చు అవుతుంది. బిడ్డలు కూడా చదివించలేక ఇద్దరు బిడ్డలు కూడా చదువు మాన్పి మాన్పించేశారు, ఒకరిని చదివిస్తున్నారని చెప్తున్నారు. సో ప్రభుత్వం సాయం చేయాలి, ముఖ్యమంత్రి కూడా స్పందించి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి ఆమె కోరుతున్నారు. కెమెరామెన్ రాజ్ కుమార్తో విజయ్, Suman Tv, హైదరాబాద్ నుంచి.